అందరికీ నమస్కారం. ఈనాటి పత్రికా సమావేశంలో నాతో పాటు మా మిత్రులు బెల్లయ్య నాయక్ గారు, అదేవిధంగా చరణ్ మన కౌశిక్ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఎన్నో రోజులుగా ఎదురు చేస్తున్న చేస్తా అంటే మనం ఎదురు చూస్తూ ఉన్న అంశ అంశము ఏదైతే ఫార్ములా ఈ కేసులో జరిగిన అవినీతిపై ప్రాసిక్యూషన్కి సంబంధించి గతంలో రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారి అనుమతి కోరుతూ లేఖ రాసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. సో ఈరోజు ఆ ప్రాసిక్యూషన్కు అనుమతిస్తూ గవర్నర్ గారు ఈరోజే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ ఫార్ములా ఏదైతే ఉందో ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన నేరస్తులు ముగ్గురు, ఒకళ్ళు ఏ వన్గా కేటీఆర్, ఏ టూ వచ్చేసి అరవింద్ కుమార్ గారు, అదేవిధంగా ఏ త్రీ ఇంకోసం ఎక్స్ వన్. సో ఏ వన్కి సంబంధించి ఈరోజు ఏ వన్ శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి సో ఆయన మీద ప్రాసిక్యూషన్ ముందుకెళ్ళాలన్నా ఏసీబీ వాళ్ళు ముందుకెళ్ళి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలంటే తప్పకుండా గవర్నర్ గారి అనుమతి అవసరం. సో దానికి సంబంధించి ప్రభుత్వం చాలా రోజుల క్రితం గవర్నర్ గారి అనుమతి కోరుతూ ఏసీబీ వాళ్ళు గవర్నరు ఈయన ఏ వన్ మీద ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వాలని చెప్పి గవర్నర్ గారిని కోరితే గవర్నర్ గారు ఈరోజు అనుమతి ఇచ్చారు. సో అందరు ఏమనుకుంటారంటే ఏ వన్గా గవర్నర్ గారు అనుమతి ఇచ్చేసారు, ఈరోజు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయొచ్చు, కేటీఆర్ గారి మీద ఛార్జ్షీట్ వేయొచ్చు అనే ఆలోచన చేస్తున్నారు. కానీ ఇక్కడ కూడా ఒక మతలబు ఉంది. స్టిల్ బీజేపీ పార్టీ కేటీఆర్ గారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే దాంట్లో ఏ వన్ ఏ టూ ఇద్దరు జాయింట్ అక్యూజ్డ్స్, అంటే ఇద్దరు అక్యూజ్డ్స్ ఉన్నారు. ఏ టూ కేంద్ర సర్వీస్ అంటే కేంద్ర సర్వీస్కు సంబంధించిన వ్యక్తి, is an I A S officer Arvind Kumar. So so Arvind కుమార్ను prosecution చేయాలన్నా అరవింద్ కుమార్ మీద అదేవిధంగా ఏ వన్ మీద ఇద్దరి కలిపి ఛార్జ్షీట్ వేయాలన్నా కూడా ఖచ్చితంగా డిఓపిటి అనుమతి కావాలి. సో ఆ డిఓపిటి అనుమతి కోరుతూ చాలా రోజుల క్రితమే కేంద్ర ప్రభుత్వానికి, డిఓపిటి అనేది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. సో డిఓపిటి అనుమతి కోరుతూ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఎప్పుడో మేము ఏసీబీ వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకున్నారు. సో ఇంకా డిఓపిటి అనుమతి రాలే. ఈరోజు మేమేం కోరుతా ఉన్నామంటే, మేము పారదర్శకంగా ఈరోజు ఎంక్వైరీ చేసినాం, అంటే ఏసీబీ చేసి ఈరోజు వీళ్ళకి అనుమతులు కోరుతా ఉన్నాం. ఒక పక్క గవర్నర్ గారికి, ఇప్పటికైనా గవర్నర్ గారు అనుమతి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ డిఓపిటి అనేది ఇంకా ఆ డిఓపిటి ద్వారా ఏ టూను కూడా ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గవర్నర్ గారు అనుమతి ఇచ్చి డిఓపిటి అనుమతిని తొక్కిపెట్టిరంటేనే మాకు అనుమానాలు ఉన్నాయి. బీజేపీ ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం తరఫున కేటీఆర్ గారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ ఈ కేసులో, ఈ రేస్ కేసులో హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పు చేసిర్రు అన్నది వాస్తవం. ఫార్ములా ఈ కేసుకు సంబంధించి సీజన్ నైన్లో దాదాపు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టిన ప్రైవేటు సంస్థలు ఎవరు కూడా రెండోసారి సీజన్ టూ సీజన్ టెన్కు ముందుకు రాకపోతే నువ్వే నీ సొంత ఆలోచనతో ఎలాంటి ముఖ్యమంత్రి గారి అనుమ అప్పటి అప్పటి ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా, అప్పటి క్యాబినెట్ అనుమతి లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలను నీవు సొంతంగా దారాదత్తం చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. దానికి సంబంధించి ఈరోజు ఈ ఫార్ములా రేస్ కేసు రిజిస్టర్ అయిన విషయం కూడా తెలుసు. సో ఆ యాభై ఐదు కోట్ల రూపాయలు ఎన్నికల కోడ్ ఉండగానే నువ్వు ట్రాన్స్ఫర్ చేసిన విషయం అది అందరికీ తెలుసు. అది నీవు కూడా ఒప్పుకున్నావు, బాజప్తగా నువ్వు నేరం చేసినావని నీవే ఒప్పుకున్నావు. అవన్నీ కూడా ఇప్పుడు ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఏసీబీ దగ్గర ఉన్నాయి. అవన్నీ ఉండగానే నువ్వు మాట్లాడిన మాటలు కూడా మా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఇది ఒక లొట్టో పీస్ కేసు, నన్నేం బీక్తారు, ఏమేమో ఉద్దరగప్పాలు కొట్టిండు కేటీఆర్ గారు, మన అందరికీ కూడా తెలుసు. సో నిజంగా ఇది లొట్టపీస్ కేసు అయితే, నువ్వు నిజాయితీ పరుడు అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నీవు ఇప్పుడు గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు కదా, నువ్వు కోర్టులకు పోకుండా, కోర్టులకు పోయి కేసులు వేయకుండా నువ్వు ప్రాసిక్యూషన్కు సహకరించాలి. నువ్వు నిజాయితీ పరుడు అని చెప్తా ఉన్నావు కదా, ఇప్పుడే గవర్నర్ గారు గవర్నర్ గారు అనుమతి ఇచ్చిన వెంబడే హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏదో రాష్ట్ర ప్రభుత్వం కావాలని కేటీఆర్ మీద ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం చేస్తుంది, దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పేసి. ఎవరు దుర్మార్గులు? పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారాన్ని అడ్డబెట్టుకొని అడ్డగోలిగా, అసలు చెప్పడానికి భాష కూడా సరిపోవట్లేదు, అడ్డగోలుగా దోసుకున్న దుర్మార్గులు మీరు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీతో పాటు పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు. మళ్ళీ మీరు అంత దుర్మార్గపు పనులు చేసి అడ్డగోలుగా దోసుకొని ఆ దోసుకున్న దానిల మీద ఇప్పుడు పారదర్శకంగా ఎంక్వైరీ నడుస్తుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదే పదే ముఖ్యమంత్రి గారిని ఏదో కక్ష సాధింపు కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వ్యక్తి అయితే ముఖ్యమంత్రి గారు ఎన్నడో మిమ్మల్ని తీసి లోపలేసేది. కానీ మా ముఖ్యమంత్రి గారు లా తెలిసిన వ్యక్తి, ప్రొసీజర్ తెలిసిన వ్యక్తి. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఏదైనా జరగాలని వెయిట్ చేస్తూ ఉన్నాం తప్ప మేము కక్ష సాధింపుల చర్యలకు పాల్పడితే మీరు ఎవరు కూడా బయట తిరగరన్న విషయము అందరికీ తెలిసిందే. మేము మీలాగా దుర్మార్గంగా వ్యవహరించడం లేదు. మా ముఖ్యమంత్రి గారు అధికార దుర్ దుర్వినియోగానికి పాల్పడడం లేదు. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం. మీరు చేసిన తప్పులు ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఫార్ములా ఈ రేస్ కేసులో అడ్డంగా దొరికిన కేటీఆర్ గారిని కాపాడడానికి నువ్వేదో ప్రయత్నం చేస్తూ ఉన్నావు పైన పైన. కానీ వాస్తవం ఏంటంటే కేటీఆర్ ఎప్పుడు లోపలికి పోతాడా, ఎప్పుడు పార్టీ పగ్గాలు హస్తగతం చేసుకుందామనే ప్రయత్నంలో హరీష్ రావు గారు ఉన్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే ఈరోజు అదేవిధంగా బండి సంజయ్ గారు కూడా ఈ విషయం పట్ల స్పందించినట్లు ఇప్పుడే మాకు సమాచారం వచ్చింది. సార్, మీ స్పందన బాగుంది, కానీ ఇష్యూ మీ దగ్గరనే పెండింగ్ ఉందన్నది మర్చిపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు గవర్నర్ గారు అనుమతి ఇచ్చిర్రు, తప్పకుండా.